హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న ఒక కస్టమర్ వచ్చారండి. అర్జెంటుగా రేపు సాయంత్రం పెళ్ళికి వెళ్ళాలి, నాకు అర్జెంటుగా బ్లౌజ్ కావాలన్నారండి. ఉదయం తీసుకొచ్చారు, సాయంత్రం మధ్యాహ్నం లోపు కావాలన్నారండి. అలా ఎలా అండి? పెళ్ళి అని మనకు ముందుగానే తెలిసిద్ది కదా. అలాంటప్పుడు ఒక రోజు లేకపోతే 2 రోజులు ముందుగానే మనం కుట్టించి పెట్టుకోవాలి. అలా కాకుండా అప్పటికప్పుడు వచ్చి మాకు అర్జెంట్ బ్లౌజ్ కావాలి అని అడుగుతారండి. మనమేమో కుట్టియకపోతేనేమో మళ్ళీ రెండోసారి మన దగ్గరికి రారేమో అన్న ఒక భయంతో మనం తీసుకుంటాము, కుట్టిస్తాంలే అనుకుంటాం, ఇస్తాంలే అని చెప్తాము. కానీ మనకి కొంచెం ఇబ్బందే కదండి. ముందుగా మనం చెప్పుకొని తీసుకున్న బ్లౌజులు ఉంటాయి కదా, అవి మనం రేపటికి పలానా కుట్టాలి, పలానా చేయాలి అని చెప్పేసి మనం చూసి పెట్టుకుంటాం కదా. మరి ఆ బ్లౌజులు కుట్టాలని మనం ప్రిపేర్గా ఉన్నప్పుడు మళ్ళీ ఈ మధ్యలో ఇది ఎగస్ట్రా బ్లౌజ్ తీసుకొని మళ్ళీ మనకి ఎట్టని కష్టమే కదండి. అది కాక వాళ్ళ అసలు అనటం కూడా ఎలా అంటే, ఒక్క బ్లౌజే కదా ఏమైంది, ఎంతలోపు కుడతారు, ఈ నిమిషంలో అయిపోయిద్ది, ఒక అరగంటలో అయిపోయిద్ది అంటారండి. అసలు అరగంటలో బ్లౌజ్ అయ్యేది ఏందండి, నిమిషంలో అయిపోయేది ఏందండి? ఏదైనా పని పనే కదండి. ఏ పనినైనా గౌరవించాలండి. మనం చేసే పనిని గౌరవించాలి, ఎవరు చేసే పనిని వాళ్ళు గౌరవించాలండి. ఇంతే కదా, ఏముంది, ఒక్క రవ్వే కదా, ఇలానే కదా కుట్టేది, ఏముంది ఆడంట. ఏముంది ఏందండి, ఒకసారి కుట్టితే కదండి తెలిసేది ఏముందో లేదో. అది తెలియకుండా ఏముంది, ఒక్క బ్లౌజే కదా, ఎంతలోపు కుడతారంటారు. ఎంతలోపు కుట్టేదేనండి, అదొక్కటితో దాంతో అయిపోదు కదండి. మాకు కూడా కొన్ని బ్లౌజులు పెట్టుకుంటాము, రేపు కొన్ని ఒక ఆలోచనతో ఉంటాము, అవన్నీ కుట్టాలి. మళ్ళీ ఇది మధ్యలో ఇది ఎక్స్ట్రా బ్లౌజే కదండి. కాకపోతే ఏంటంటే మొహమాటానికి తీసుకోవటమే తప్ప ఆడ పెద్ద ఇదేమి ఉండదండి. అంతేకాకుండా కొంతమంది అయితే అసలు ఎలా అంటే అర్జెంట్ అని అడుగుతారు, కానీ మనీ విషయం కాడికి వచ్చేసరికి అంతెందుకు ఇంతెందుకు, మా ఇంటి దగ్గర ఇంతే తీసుకుంటారు, మా ఇంటి దగ్గర తక్కువ తీసుకుంటారంటారు. అవును, తక్కువ తీసుకుంటున్నప్పుడు అక్కడే కుట్టించుకోవాలి కదండి, మా దాకా వచ్చేది దేనికి? మళ్ళీ జిగ్జాగ్ అంటారు, ఓవర్లాక్ అంటారు, మళ్ళీ నీట్గా ఉండాలంటారు. షాప్లో కుట్టింది నీట్గానే ఉంటుంది కదండి. మళ్ళీ మేము షాప్ రెంట్లు కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, అన్నీ మెయింటైన్ చేసుకుంటే కదండి మాకు జరిగేది. అది అర్థం చేసుకోకుండా అంత ఇంత అంటారు. ఈ మధ్యలో కొంతమంది ఇళ్ళల్లో పెట్టుకొని చాలా చాలా తక్కువ కుడుతున్నారండి. మళ్ళీ వాళ్ళు టైంపాస్కి కుడుతుంటారు. వాళ్ళు ఏంటంటే ఇది వృత్తిగా ఎంచుకోరండి, ఏదో సరదాగా ఇంట్లో ఉన్నాము, ఖాళీగా ఉన్నాము, ఏదో ఒక 10 రూపాయలు వస్తాయని కుట్టుకుంటారు. కానీ మనం అలా కాదు కదండి, మనకి ఇదే జీవనాధారం. ఇది కుట్టుకుంటేనే మన ఇంట్లో నలుగురం తినగలుగుతాము. ఇది చేసుకుంటే కదండి మన పని. అది అర్థం చేసుకోరు. ఎందుకండి మా ఇంటికాడ అంత కుడుతున్నారు, ఇంత కుడుతున్నారు, మీరెందుకు అంత తీసుకుంటున్నారు? అవునండి, ఇక్కడ రెంట్లు ఉంటాయి, కరెంటు బిల్లు ఉంటాయి, మళ్ళీ అన్ని వర్కర్స్ ఉంటారు, వర్కర్స్కి ఇవ్వాలి, అన్నీ పోంగే కదండి మనకు మిగిలేది. అంతేగాని వచ్చిన ప్రతి రూపాయి మన జేబులో అయితే పడవు కదండి. ఇది అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది అర్థం చేసుకొని ఎవరైనా సరే మాట్లాడితే చాలా బాగుంటుందండి.
ఏ పనిని అయినా సరే మనం గౌరవించాలండి. ఎవరు చేసే పని అది వాళ్ళకి గొప్ప, అంతేగాని అంతే ఇది ఒక్క కుట్టే కదా, జస్ట్ ఇది కుట్టడమే కదా, ఎంతసేపు కుడతారు, ఈ ఒక్క జాకెట్ ఎంతసేపు కుడతారు, ఏముంది మామూలు జాకెటే కదా అని భలే తేలిగ్గా మాట్లాడతారండి. నాకైతే భలే బాధ వేస్తుంది. ఒక్క జాకెటే కదా ఎంతసేపు కుడతారు, మరి అంతసేపు అయితే వాళ్ళే కుట్టుకోవచ్చు కదండి, మా దాకా ఎందుకు రావటం చెప్పండి. అసలు ఇలా మాట్లాడితే అసలు నాకు భలే బాధ వేస్తుందండి. ఒక్కోసారి అనిపిస్తుంది అసలు టైలరింగ్ ఎందుకు నేర్చుకున్నాను రా భగవంతుడా అని. కానీ ఈ టైలరింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా నాన్న కుట్టేవాడండి, మా నాన్న దగ్గర ఇది నేర్చుకున్నాను. అంతేగాని బయట ఎక్కడికి వెళ్ళి టైలరింగ్ నేర్చుకోలేదండి. అందుకని చెప్పేసి ఆయనే నాకు ఈ విద్యను నేర్పించి వెళ్ళాడండి. ఇప్పుడు నేను తింటున్నాను, నా పిల్లలకి చదివించుకుంటున్నాను, నా పిల్లలకి ఒక పూట అన్నం పెడుతున్నానంటే అది దీనివల్లేనండి. దీన్ని మటుకు నేను ఎప్పటికీ వదలనండి నా ప్రాణం పోయేదాకా. నాకు ఇదంటే అంత ఇష్టం అండి. ఇది ఒక్కటే కదండి, మా నాన్నగారు నాకు టెడ్డీ బేర్స్ బొమ్మలు తయారు చేయటం, శారీస్ పెయింటింగ్ వేయటం, మళ్ళీ మంచి మంచి బొమ్మలు వేయటం, అలాంటివన్నీ నేర్పించాడండి. నేను అన్నీ చేస్తానండి. కానీ జీవనోపాధిగా మటుకు టైలరింగ్ మటుకు నాకు కంటిన్యూగా అయిద్దండి. కొంతమంది అంటారు బజార్లో చాలా ఎక్కువ తీసుకుంటారు, మీరు బజార్ రేట్ తీసుకుంటున్నారని. అవునండి, బజార్ రేట్ అంటే బజార్లో కుట్టినట్టే నేను కుడతాను, అందుకని నేను బజార్ రేటు తీసుకుంటాను. ఏమన్నా రీమార్క్ ఉంటే చెప్పండి, నేను చేసి పెడతాను. అంతేగాని ఇలా బేరాలు ఆడటం మటుకు నాకు నచ్చదండి అని చెప్పేస్తానండి. దానికి ఇష్టపడ్డ వాళ్ళే మన దగ్గరికి వస్తారు. నేను ఇలా కఠినంగా మాట్లాడటంలో తప్పులేదు కదండి. ఎవరు చేసే పనికి వాళ్ళు రేటు నిర్ణయించుకోవటం కరెక్ట్ కదండి. ఏమన్నా ఇలా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దండి, కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను, మరోలా అనుకోవద్దండి. ఎవరిదైనా కష్టమే కదండి, ఎవరి కష్టాన్నైనా అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నానండి. ఎవరి కష్టాన్నైనా తేలిగ్గా తీసేసి మాట్లాడకూడదని అని మరీ చెప్తున్నానండి. ఇంకోలా అనుకోవద్దండి, ఏందిరా ఈవిడ ఇలా కఠినంగా మాట్లాడుతుంది అని తప్పుగా మటుకు అర్థం చేసుకోవద్దండి. టైలరింగ్ అంటే అంత ఆషామాషి కాదు కదండి. కటింగ్ చేసేటప్పుడు, కుట్టేటప్పుడు అన్నీ జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోవాలండి. కటింగ్ చేసేటప్పుడు మైండ్ దగ్గరగా మంచిగా ప్రశాంతంగా ఉండి కట్ చేస్తే జాకెట్ బాగా కటింగ్ చేసుకోవచ్చండి. ఏదో టెన్షన్ టెన్షన్గా హడావుడిగా హడావుడిగా కట్ చేసుకుంటే ఏదైనా చెడిపోయిందంటే మళ్ళీ మనల్నే కదా, మమ్మల్నే కదండి తిట్టేది, మళ్ళీ మాకే కదండి ప్రాబ్లము. ఇచ్చాం కదా అర్జెంట్ అని చెప్పేసి చెడగొట్టి పెట్టావు అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని అంటారు కదండి. అందుకని చెప్పేసి హడావుడిగా అయితే కుట్టేటప్పుడు ఇంకో రెండోది నేనైతే పెట్టుకోనండి. అర్జెంట్ అని చెప్పేసి ఎలా పడితే అలా కుట్టియలేం కదండి.
కుట్టించిన జాకెట్ వాళ్ళకి కుదరాలి, చక్కగా వేసుకోవాలి, మళ్ళీ మన దగ్గరికి రెండోసారి రావాలి, అంతే కదండి. కానీ నేను అర్జెంట్ అనే మటుకు అంత ఈజీగా తీసుకోనండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే రెండోసారి మన దగ్గరికి రావాలి కదా అని చెప్పేసి మాత్రమే తీసుకుంటానండి. వాళ్ళ కుదిరి రెండోసారి మన దగ్గరికి వచ్చారంటే మటుకు చెప్తానండి, కనీసం ఒక వారం రోజులు నాకు టైం కావాలి, మీకు ఇష్టమైతేనే ఇవ్వండి, లేదంటే ఇంకోసారికి ఇచ్చుకోండి అని చెప్తానండి. అంతేగాని మొన్న అర్జెంట్ అని చెప్పేసి ఇచ్చాను కదా అని చెప్పేసి ఇప్పుడు కూడా అర్జెంటుగా అని చెప్పి ఇస్తానని చెప్పేసి మటుకు అస్సలు అనుకోవద్దండి అని చెప్తానండి. నేను కుట్టే జాకెట్ మీకు నచ్చితే ఆగగలిగితే ఆగండి, అందుకు ఇష్టమైతేనే ఇవ్వండి అని చెప్పి తీసుకుంటానండి. అంతేగాని రేపిస్తానని చెప్పి తీసుకొని ఒక 10 రోజులు ఆపుకొని వాళ్ళను పదే పదే మన చుట్టూ తిప్పుకుంటా మటుకు నేను అస్సలు చేయనండి. నేను ముందే చెప్పేస్తానండి వాళ్ళకి, నా దగ్గర లేట్ అయిద్ది, నీట్గా కుట్టిస్తాను, హడావుడిగా కుట్టివ్వను, రెండోసారి మీరు మంచిగా మళ్ళీ మా దగ్గరికి వచ్చేలా చేసుకుంటానని చెప్పి తీసుకుంటానండి. ఇలా మాట్లాడుతున్నానని ఇంకేం అనుకోవద్దండి, ఏదో మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాను, అంతేనండి. ఇంకా నేను ఏం మాట్లాడతాను చెప్పండి. నా బాధనేదో మీకు చెప్పుకున్నాను, మరోలా అనుకోవద్దండి. కొత్తగా ఛానల్ పెట్టాను కదండి, ఏదో తెలిసి తెలియగా మాట్లాడుతున్నాను. నేను మాట్లాడిన మాటల్లో ఏదైనా తప్పు ఉంటే మటుకు నన్ను క్షమించండి ప్లీజ్, ఇంకోలా అనుకోవద్దు. మీ ఇంట్లో మనిషే మీతో మాట్లాడింది అనుకోని నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, ఏమనుకోవద్దు. సరే మరండి, నేను బ్లౌజు వాళ్ళదేనండి కుట్టేస్తున్నాను చూడండి. బోట్ నెక్ అండి, princess cut, back open, front princess cut అండి. మీకు నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు కటింగ్ పూర్తిగా కావాలంటే చెప్పండి ప్లీజ్, కామెంట్ పెట్టండి. నేను కటింగ్ చేసేది పూర్తిగా మీకు ఒక వీడియో చేసి పెడతాను. నేను ఎక్కడా నేర్చుకోలేదండి, మా నాన్న దగ్గర మాత్రమే నేర్చుకున్నాను. నా కటింగ్ అంతా జెంట్స్ కటింగ్ అని అంటారు, అది మరి మీరే చెప్పాలి మరి ఎలా ఉంటుందో ఏందో మరి. నేనైతే ప్రస్తుతానికి ఎక్కడ నేర్చుకోవటం, ఎక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవటం అలాంటి పనులు చేయలేదండి. ఒక 20 సంవత్సరాల నుంచి కుడుతున్నానండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాన్న దగ్గర కుట్టడం చేయటం అన్నీ చూశాను దగ్గరుండి. నేను ఆయన దగ్గరే నేర్చుకున్నాను. కానీ ఎందుకో తెలియదు, ఏదన్నా అప్పట్లో అసలు డిజైన్సే లేవండి. నార్మల్గా లైనింగ్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజులే ఉండేవి. ఇప్పుడు కదండి అన్ని డిజైన్స్ వచ్చినాయి. కానీ నేను డిజైన్స్ కుడతా, అది ఎలానో మటుకు నాకు తెలియదు, కుడతా.
అది ఎలా కుడతానో, ఎలా వచ్చిందో మరి అది ఆ భగవంతుడికే తెలుసు. అన్ని డిజైన్స్ కుడతా. గాగ్రాలు కానీ, పంజాబీ కానీ, లెహెంగాలు కానీ, బోట్ నెక్ కానీ, ప్రిన్సెస్ కట్, ఏ మోడల్ ఇచ్చినా కుడతానండి. కుట్టనని మటుకు అస్సలు చెప్పను. మరి ఆ దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలో, మరి మా నాన్న ఇచ్చిన నాకు ఆశీర్వాదం అనుకోవాలో తెలియదు కానీ కుట్టేస్తానండి. నా బ్లౌజ్ ఎలా ఉండిందండి నేను కుట్టింది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.